ఎం సురేఖ.
Noble Vocational Junior College Adoni.
రైతు సమస్యలు తీరాలన్నా, ఉత్తమ విద్య ఆదోనికి రావాలి అన్నా, ఆదోని అభివృద్ధి చెందాలి అనన్నా ఆదోనికి డిస్టిక్ కావాలి. చాలా రోజుల నుంచి ఫైట్ చేస్తూ ఉన్నాం. చిన్న ఊరైనా మార్కాపూర్కే ఇచ్చారు, కానీ ఇంత వేల లక్షల సంఖ్యలో ఉన్న ఆదోనికి ఎందుకు ఇవ్వట్లేదు అర్థం అవ్వట్లేదు. We are fighting for district. ఇక్కడ ఏదైనా ఇష్యూస్ జరిగితే, హెల్త్ ఇష్యూస్ వస్తే ఇక్కడ నుంచి కర్నూలుకి వెళ్ళాలి అని రెఫర్ చేస్తే లిటరలీ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు ట్రావెల్ చేస్తూ ఉన్నారు. మధ్యలోనే చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. ఈ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మాకు స్పందించి మాకందరికీ ఆదోని డిస్ట్రిక్ట్ చేయవలసిందిగా కోరుతూ ఉంటుంది.
డిమాండ్ ఏంటి? మెడికల్ కాలేజా జిల్లానా?
జిల్లా
జిల్లా.
Doctor Salomi, Noble college.
అనేక శతాబ్దాల నుంచి దశాబ్దాల నుంచి ఆదోని కొరకు ప్రయాసపడుతున్న బిడ్డలందరికీ నా కృతజ్ఞతలు. చాలా చెప్పుకోవాల్సి వస్తుంది కానీ టైం లేదు. మనము బళ్ళారి జిల్లాలో ఉన్నాము. ఆ తర్వాత మొదటిగా మనము తమిళనాడు చెన్నై రాష్ట్రంలో ఉన్నాము. అక్కడ నుండి విడిపోయి కర్నూలు రాజధానిగా ఉన్నప్పుడు బళ్ళారి జిల్లాలో ఉన్నాము. అది విడిపోయి హైదరాబాద్కి వచ్చాం. ఆ తర్వాత ఇప్పుడు మనము సపరేట్ అయిపోయి విజయవాడకు వచ్చాం. సో ఎక్కడ వచ్చినా కూడా మనం ఫుట్బాల్ అన్నట్టు ఉండదు. మనము ఇంతవరకు సెకండ్ బాంబేగా ఉన్నటువంటి ఈ యొక్క జిల్లా, ఆ యొక్క ఆదోని నేటికి అభివృద్ధి చెందలేదు. కాబట్టి ఇది అభివృద్ధి చెందాలంటే, ఈ ఆదోని అభివృద్ధి చెందాలంటే, విద్యా వైద్యం అందాలంటే, నిరుద్యోగ సమస్య నిర్మూలించాలంటే మనకి ఆదోని జిల్లా మాత్రమే ఏకైక మార్గం. కాబట్టి రాష్ట్రంలో మన ఆదోనిలో ఐదు కాన్స్టిట్యూషన్లోని విద్యార్థిని విద్యార్థులు, ఐదు కాన్స్టిట్యూషన్ ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరూ సమీకరించి అందరూ ఐకమత్యంతో పోరాడితే జిల్లా తప్పక సాధిస్తామని దృఢ నిశ్చయంతో చెబుతున్నాం. ఐకమత్యమే మహాబలం. కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించవలసిందిగా కోరుతున్నాం. ప్రత్యేకించి ఈ కార్యక్రమాన్ని జేఏసీ వాళ్ళు ముందుకు తీసుకొచ్చారు, వారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ జేఏసీ వాళ్ళు చేసిన ఇది నేటికి ముప్పై రెండవ రోజు అనుకుంటున్నాము. చాలా సంతోషం, చాలా సంతోషం. మా వాళ్ళకి సంపూర్ణ మద్దతు తెలియజేయడానికి నోబుల్ వొకేషనల్ జూనియర్ కళాశాల నుండి వచ్చాం. దయచేసి పాత్రికేయ మిత్రులు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మీ పాత్ర చాలా ప్రాముఖ్యమైనది కాబట్టి దయచేసి దయచేసి దీన్ని క్షేత్రస్థాయికి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. విద్యార్థుల యొక్క ఉద్దేశాన్ని మీరు గమనించండి, విద్యార్థుల యొక్క భవిష్యత్తును మీరు గమనించండి. రేపు వాళ్ళకి కళ ఈ యొక్క జిల్లా ఏర్పడినట్లయితే వారి భవిష్యత్తు ఎంతో అందంగా ఉంటుంది. జిల్లా ఏర్పడినట్లయితే వారు సుదూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడ చదువుకోవచ్చు. ఇంకో విషయం, వైద్యం. ఏమైనా చిన్న ఇన్సిడెంట్ జరిగితే దాదాపు నూట యాభై కిలోమీటర్లు మనం వెళ్ళాలి. అటువంటి భయంకరమైన స్థితి నుండి మనము విడుదల పొందాలంటే ఏకైక మార్గము ఆదోని జిల్లా కాలమే. We demand Adoni district. ఒకసారి చెప్దామా? We demand, we demand, we demand. Thank you.